ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం తరపున ఒక పేద మహిళకి వారి కుటుంబ అవసరాల నిమిత్తం శ్రీ భవనాసి చారిటబుల్ ట్రస్ట్ వారిచే మన అధ్యక్షుల వారు శ్రీ భవనాసి వాసు, వారి సోదరుడు మహేష్ గారి సహకారంతో ఈరోజు కుట్టు మిషన్ వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్ ద్వారా వారి యొక్క జీవనోపాధి బాగా జరిగి వాళ్ళ కుటుంబం అమ్మవారి దయ వలన చక్కగా ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తూ, ఈరోజు ఇక్కడ మహేష్ గారికి మా ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి.
జై వాసవి. భవనాస్ వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో నంద్యాల మెయిన్ రోడ్డు నందుగల అమ్మవారిశాల వారి కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఆర్యవైశ్య మహిళకు కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. వారు కుట్టు మిషన్ అవసరమని మన అమ్మవారిశాల వారికి తెలియజేయడంతో మేము ట్రస్ట్ తరపున వారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలా నిరుపేద మహిళలకు ఎవరికైనా ఏదన్నా అవసరం ఉంటే అమ్మవారిశాల వారికి తెలియజేస్తే మేము ముందు వచ్చి వారి ఎన్నవేళలా సహకరిస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. జై వాసవి.
పేరు పేరమ్మా?
కృష్ణకుమారి.
ఏం చేస్తారమ్మా మీరు?
పనికి పోతామన్న.
అంటే టైలరింగ్ మీకు ఏమైనా వస్తుందా? ఎందుకు ఆ, ఇటు ఇప్పుడు ఈ మిషన్ తీసుకోవడం వల్ల మీకు ఏంటి మా ఉపయోగం?
వస్తారు. మిషన్ కుట్టుకోవచ్చు అనేసి దాని దాని మీద ఉపయోగించుకోవచ్చు అనేసి.
మిషన్ కుడతారు. ఏమేమి వస్తాయమ్మా? అంటే ఈ మిషన్ వల్ల మీకు ఉపాధి కలుగుతుంది అంటారు.
వస్తుంది. భవనాశి కుటుంబానికి, అమ్మవారి కుటుంబానికి ధన్యవాదాలు.